రూపొందించబడ్డాయి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంకు ఇంకా ఏవడు ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి మార్చి అనే కార్యక్రమాలను వాటి తీవ్రంగా రూపొందించి వచ్చి వేసక్రమాలిపోవడం జరుగుతుంది ముందుగా మన రక్షక భటి వారి స్నేహితులు ఆయన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు ఈ డాక్ షోల్ ను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి ట్రెండర్ గా వి శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ నైన్ వ్యవహరిస్తున్నారు డాక్ ఆక్ట్ క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలు అంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూశారంటే ఎంతో గౌరవతో కూడా అభినందించండి మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంకు ఇంకా ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు శకటారుంచి మన తరగతి రథ చక్రాలుగా మార్చి అనే కార్యక్రమాలను వాటి తీవ్రంగా రూపొందించవలసి ఉండాలనే అంశక్రమాలిపోవడం జరిగింది ముందుగా మన రక్షక వారి స్నేహితులు ఆయన డాగులను ఎంతో ఈ డా షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య రెండు పాయింట్ ఈ దీనికి ట్రైలర్ గా శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ నైన్ వన్ గారు వ్యవహరిస్తున్నారు డాక్ట్ క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలు అంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవ కూడా అభినందించండి మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము